మన జిల్లాలో అన్ని ఆటోస్కి ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్లో కొన్ని ఆటోస్ ఆల్మోస్ట్ దాదాపు 600 to 700 autos కొత్త యాడ్ అయింది. పాతలో కూడా రెన్యువల్ చేయడం జరిగింది. దీనిలో ఒకటి చిన్న ఏంటి అంటే మనం QR code పెడుతున్నాము. ఆ QR code ఎవరైనా ప్యాసింజర్ స్కాన్ చేసి దానిలో వాళ్ళ నంబర్ కొట్టి మన కంట్రోల్ రూమ్లో వచ్చేస్తుంది. ఎవ్రీ 5 సెకండ్స్ దానికి గూగుల్ లొకేషన్ మనకి వస్తుంది. ఎవరైనా బాధలు వస్తే మనకి తెలుస్తుంది. అది కాకుండా QR కోడ్తో ఆ ఆటో డీటెయిల్స్ కూడా మనకి వచ్చేస్తుంది. అది కాకుండా ఇదే ప్లాన్లో మనం వీళ్ళ ఆటో యూనియన్స్ వాళ్ళతో డిస్కస్ చేసి ఆ ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేయించాము. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఆ 50 రూపీస్తో వాళ్ళకి ఆల్మోస్ట్ ఏమైనా ఫ్రాక్చర్ అయితే, ఏమైనా ఇంజరీ అయితే ఒక ప్రైవేట్ కంపెనీతో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి అది కూడా యాడ్ చేయించాము. అది ఇయర్లీ వాళ్ళ 50 50 రూపీస్ ఇచ్చి అది వాళ్ళు ఇది రెన్యువల్ చేయాలి. సో ఇది ఆటో వాళ్ళు కూడా అందరు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడ జిల్లాలో మంచిగా పని చేస్తున్నారు అండ్ మంచి ట్రాఫిక్ రూల్స్ కూడా ఫాలో చేస్తున్నారు. అదే ఇవ్వడం జరిగింది ఈరోజు.